పురసహస్రారశిఖాతితీవ్రం సుదర్శనం భాస్కరకోటితుల్యం సురద్విషాం ప్రాణవినాశి విష్ణోః చక్రం సదాహం శరణం ప్రపద్యే. విష్ణోర్ముఖోధానిలపూరితస్య యస్య ధ్వనిర్దానవదర్పహంతాం తం పాంచజన్యం శశికోటిశుభ్రం శంఖం సదాహం శరణం ప్రపద్యే. హిరణ్మయీం మేరు సమానసారాం కౌమోదకీం దైత్యకులైకహంత్రీం వైకుంఠవామాగ్రకరాగ్రమృష్టాం గదాం సదాహం శరణం ప్రపద్యే. యస్యానినాదశ్రవణాత్ సురాణాం చేతాంసి నిర్ముక్త భయాని సద్యః భవంతి దైత్యాశని బాణవర్షై సారంగం సదాహం శరణం ప్రపద్యే. రక్షోసురాణాం కఠినోగ్రకంఠ క్షేదక్షరత్ క్షోణిత దిగ్ధసారం తం నందకం నామ హరే ప్రదీప్తం ఖడ్గం సదాహం శరణం ప్రపద్యే. ఇమం హరే పంచమహాయుధానాం స్తవం పఠేజో అనుదినం ప్రభాతే సమస్త దుఃఖాని భయాని సద్యః పాపాని నశ్యంతి సుఖాని సంతి. వనే రణే శత్రుజలాగ్ని మధ్యే యదృచ్ఛయా పాత్సు మహాభయేషు పఠేద్విదం స్తోత్రమనాకులాత్మా సుఖీ భవత్ తత్ర స సర్వరక్షః.